హలో నమస్తే, welcome to Sai Talks. మచ్చతో ముచ్చట్లు వ్లాగ్స్లో ముచ్చట ఏంటంటే ఈ రోజు పితృ అమావాస్య. పితృ అమావాస్య అంటే పెద్దల అమావాస్య. ఈ పెద్దల అమావాస్య ఎందుకు చేసుకుంటారు అని అంటే, మన పూర్వీకులు, మన పెద్దలు చనిపోయి వారు స్వర్గస్థులు కానీ నరకంలో కానీ వెళ్ళిపోతారంట. అప్పుడు దేవుడు ఈ రోజే మీకు చివరి అవకాశం స్వర్గంలోకి రావడానికి, ఈ రోజు తర్వాత నుంచి నేను స్వర్గ ద్వారాలు మూసివేస్తాను, కాబట్టి మీ కుటుంబ సభ్యులు ఎవరైనా మీకు కావాల్సింది వండి పెడితే తిని స్వర్గంలోకి రండి, మిమ్మల్ని తలుచుకుంటున్నారు కాబట్టి నేను స్వర్గంలోకి తీసుకెళ్తా అని చెప్పేసి దేవుడు విస్తర్లు వేసి వెళ్తాడంట వాళ్ళందరి ముందు. మనము గుర్తు చేసుకొని వాళ్ళకి నచ్చినవి మనం వండి పెట్టి వాళ్ళని స్మరిస్తూ మనం ఏమి పెట్టినా కూడా నేరుగా వాళ్ళ విస్తరలోకి వెళ్ళిపోతాయంట. అప్పుడు పితృదేవతలు అందరూ వాళ్ళు సంతోషంతో భుజించి దేవుడు స్వర్గానికి తీసుకెళ్తాడంట. పెట్టని వాళ్ళు ఉంటారు కదా, కొంతమంది పెట్టని వాళ్ళు ఉంటే వాళ్ళు ఏడుస్తూ మేము మళ్ళీ నరకంకి వెళ్ళిపోవాలి అని చెప్పేసి బాధపడుతూ వెళ్తారంట. వాళ్ళు బాధ మనకి తగులుద్ది. అందుకే పితృదోషాలు అనేది తగులుతాయి. పితృదోషాలు తగలకుండా ఉండడం కోసమే ఈ పితృ అమావాస్య అనేది చేసుకుంటారు ప్రతి ఒక్కరు. కాబట్టి బ్రతుకున్నప్పుడు కాకపోయినా కాకపోయినా ఏంటి, బ్రతుకున్నప్పుడు చూసుకోవాలి. వాళ్ళు స్వర్గస్థులు అయిన తర్వాత వాళ్ళని తలుచుకుంటే కనీసం ఇవాళ ఒక్కరోజే కదా వాళ్ళని తలుచుకొని మనం చేసే పూజ. కాబట్టి వాళ్ళని తలుచుకొని ఈ రోజు అందరూ ఈ పితృ అమావాస్య అనేది జరుపుకుంటారు అనమాట. Thank you. అందరూ మీ పెద్దవాళ్ళని తలుచుకొని ఈ పితృ అమావాస్య సంతోషంగా జరుపుకోవాలని కోరుకుంటున్నాను.